నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు అని అడుగుతున్నాడు ఆన్ ఎయిర్.
హ్మ్.
అడిగితే నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి కదా, యాభై వేలు ఇవ్వాలి, అందుకని ఫోన్ పెట్టుకున్నాను.
హ్మ్.
సో ఫోన్ పెట్టుకుంటే డేటా అంతా కూడా వాడుకొని, అంటే యాభై వేలు ఇవ్వాలా లేదా అనేది ఏం ప్రూఫ్ లేదు కదా.
హ్మ్. హ్మ్.
యాభై వేలు నేను తీసుకున్నట్టు ప్రూఫ్ ఏంటి అన్నాడు. అంటే నువ్వు నాకు ఫోన్ ఇచ్చినట్టు ప్రూఫ్ ఏంటి అని.
హ్మ్.
మరి ఇప్పుడు కదా ఒప్పుకున్నావు నువ్వు, నేనైతే యాభై వేలు ఇచ్చామని ఒప్పుకోలేదు, నువ్వైతే ఫోన్ ఉందని ఒప్పుకున్నావు కదా, యాభై వేలు ఇవ్వాలి అందుకే ఫోన్ పెట్టుకున్నావు అన్నావు కదా.
హ్మ్.
సరే what ever, ఈ ఫోన్ పెట్టుకొని అవన్నీ తీసుకొని వాళ్ళ అమ్మ నాన్న నంబర్లు తీసుకొని, ఇదిగో చూడు నీ కూతురు ఉదయ్తో తిరుగుతుందని చెప్పి వాళ్ళ అమ్మకి వాళ్ళ నా బంధువులకి అందరికీ పెట్టి వాళ్ళని బదనాం చేసి ఇలా చేసుకుంటూ విడదీయడం, వాళ్ళని వేరే వాళ్ళకి వాళ్ళ దగ్గర పడుకో వీళ్ళ దగ్గర పడుకొని పంపించడం.
ఈవెంట్ మేనేజ్మెంట్ చేద్దామని చెప్పి తీసుకెళ్ళింది.
ఉమ్,
తీసుకెళ్ళి అక్కడ రోజు ఇదే టైం పాస్. పొద్దున్న లెగుస్తుంది, మధ్యాహ్నం దాకా ఇంకో రాత్రికి ఏదో ఒకటి చేసి గుద్దుకుంటా ఉంటది.
ఉమ్. గుద్దుకుంటుందా?
ఆ,
గొడవ పెట్టుకునిద్దా?
ఏ ఏదో ఒకటి చేస్తుంది. I mean any anything powerful.
కెన్సా? ఉందిలే. నాకు ఎప్పుడు కోవిడ్ లో అని చెప్పింది, కోవిడ్ అప్పుడే వెళ్ళిందంట ఫస్ట్ టైం.
కోవిడ్ అప్పుడు బేసిక్ గా ఏం చేద్దాం అనుకున్నాం అంటే మేము ఈవెంట్స్ చేద్దాం అని చెప్పి, సాయి ఈవెంట్స్, టెక్నో ఈవెంట్స్ చేద్దాం అని చెప్పి నన్ను, గౌతమ్ గారిని, ఇంకా వాడి పేరేం పేరు పుట్టుడు ఉన్నాడు కదా మన నరేన్,
అసలు నరేన్ గాడు ఎవడు నాకు తెలియదు.
ఆ, వాడు అందరం కలిసి వెళ్ళాము.
చూపిస్తుంది
ఉమ్,
నలుగురం కలిసి కార్లో గోవాకి వెళ్ళాం.
ఉమ్,
గోవాకి వెళ్ళి అక్కడ ఒక ఇల్లు తీసుకున్నాం. ఇల్లు తీసుకొని నేను పక్కన వాడిని వాడిని సెట్ చేసి అదే ఈవెంట్ చేస్తాం రా భయ్ మేము అని చెప్పి ఒక రాత్రి ఒక ఈవెంట్ కూడా ఆర్గనైజ్ చేసి మొత్తం వాడికి ఎక్స్ప్లెయిన్ అయ్యేలా చూపించి వాడికి అంతా చేసిన తర్వాత ఈమె చేయదు.
ఉమ్, ఉమ్, ఉమ్. చేయదంటే
రోజు ఏం చేయదు, పని చేయదు ఈమె. రోజు పొద్దున్న సాయంత్రం డ్రామా చేస్తుంది.
ఉమ్,
ఎవడో ఒకడు కొట్లాడ పెట్టుకుంటుంది, ఇది నా లైఫ్ లో అంటది ఏమన్నంటే.
ఉమ్,
ఉమ్, అక్క పని చేద్దాం అక్క అంటే నా లైఫ్ ఉదయ్, నీకు అర్థం కాదా?
ఇది నా లైఫ్ కెవిన్ అని, అది కూడా నా లైఫ్ ఉదయ్, నా లైఫ్ కెవిన్.
నా లైఫ్ ముఖ్యం, నాకు పని ముఖ్యం.
ఉమ్,
సేమ్ బుల్షిట్ కాకమ్మ స్టోరీ. అట్లా చేసి ఉండకూడిపోయింది. ఫస్ట్ గౌతమ్ కూడా వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఇంకా నేను ఉండను అక్క, నాకు అవ్వట్లేదు, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి వచ్చాను.
ఉమ్, ఉమ్,
ఇంకా బెటర్.
ఉమ్,
ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు మాట్లాడలేదు. అప్పుడు నేనేం చేశాను, జూబ్లీ హిల్స్ లో కన్సల్టెన్సీ స్టార్ట్ చేశా.
ఉమ్,
రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ లో నా కన్సల్టెన్సీ పెట్టి ఆ కన్సల్టెన్సీ క్లిక్ చేసి ఆ కన్సల్టెన్సీ ఇది చేసి నేను ఒక ఫ్లాట్ తీసుకొని మాదాపూర్లో ఉండేటోడిని.
ఉమ్,
అప్పుడు ఫస్ట్ టైం చింటూ భాయ్ ఎంట్రీ ఇచ్చాడు.
చింటూ భయ్య ఎంట్రీ.
చాలా సంవత్సరాల తర్వాత చింటూ నన్ను కలిసాడంటే సరే అని చెప్పి.
సో ఇక్కడ ఏంటంటే మస్తాన్ సాయి కన్నా ముందు జరిగిన కన్వర్జేషన్. అంటే అప్పుడు మస్తాన్ సాయికి ఈ ఉదయ్ అనేవాడు చెప్తున్నాడు అసలు ఎలా పరిచయం నీకు ఏంటి అని అంటే, అప్పట్లో గోవాకి తీసుకెళ్ళేది మమ్మల్ని మస్తాన్ సాయి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో.
హ్మ్.
ఈ రెండు వేల పద్దెనిమిది పదిహేను పదిహేనులోనే చింటూ పరిచయము, పద్దెనిమిది ఆ టైంలో వీళ్ళు గోవాకి వెళ్ళడము ఇవన్నీ కూడా చేయడము, డ్రగ్స్ చేయడము ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా ఆ టైంలోనే. బట్ ఇవాళ ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే మస్తాన్ సాయి నాకు డ్రగ్స్ అలవాటు చేశాడు.
ఓకే.
ఏది టైం మిషన్లో వచ్చా?
హ్మ్. ఓకే.
రెండు వేల ఇరవై రెండులో పరిచయమైన నీకు రెండు వేల పద్దెనిమిదిలోనే నీకు డ్రగ్స్. ఆవిడ ఒక
ఉదయ్ కూడా ఇప్పుడు బయటకు వచ్చేసాడా దీని నుంచి?
అందరినీ బ్లాక్మెయిల్ చేస్తారు, ఎవరు కూడా చెడ్డవాళ్ళతో స్నేహం ఎక్కువ రోజులు ఉండదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అమ్మా, రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో పరిచయమైన మస్తాన్ నీకు డ్రగ్స్ అలవాటు చేశాడని చెప్పి చెప్తూ కంప్లైంట్ ఇచ్చిన నువ్వు ఒకానొక ఇంటర్వ్యూలో ఈవిడే చెప్తుంది మీకు డ్రగ్స్ ఎప్పుడు అలవాటు అండి అంటే, ఆ ఇంటర్వ్యూకి కరెక్ట్గా ఆ ఇంటర్వ్యూ ఎప్పుడు జరిగింది, ఒక ఏడు ఎనిమిది నెలల క్రితం జరిగింది.
హ్మ్.
ఎప్పుడైతే రాజధాని మీద కేసు పెట్టినప్పుడు వచ్చిన ఇంటర్వ్యూలో మీకు డ్రగ్స్కి అలవాటు ఉంది కదా అంటే, అప్పుడంటే నేను డీజే నేర్చుకోవడానికి గోవాకి వెళ్ళినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనో పదిహేడులోనో ఒక three years back two years back అప్పుడు నేను
హ్మ్.
ఏదో కొంతమంది అలా తీసుకున్న వల్ల నాకు ఏదో ఉందన్నట్టుగా ఇప్పుడు చెప్పుకొచ్చింది అనమాట. మీకు నిజంగా డ్రగ్స్ అలవాటు ఉందా అంటే లేనివాడు ఏం చేస్తాడే, డ్రగ్స్ అలవాటు ఏంటి అంటాడు.
హ్మ్. హ్మ్.
ఈవిడ అదండి నేను చెప్పలేనండి.
అంటే at at last blood test లో తెలిసిపోతుంది కదా.
అదే బ్లడ్ టెస్ట్ లేకపోతే యూరిన్ టెస్ట్ వీటిలో తెలిసిపోద్ది. పాయింట్ ఇక్కడ నేను ఎస్టాబ్లిష్ చేయాలనుకుంది ఏంటంటే, మీరు మస్తాన్ సాయి పెద్ద క్రిమినలా లేకపోతే లావణ్య పెద్ద క్రిమినలా?
హ్మ్.
అసలు క్రిమినల్ అంటే ఏంటి? ఏదన్నా నేరం.
హ్మ్.
సో ఇప్పుడు డ్రగ్స్ తీసుకోవడం అనేది నేరం కాదు, ఒక విక్టిమ్గా చూడాలి అనే కోణంలోనే ప్రస్తుతం జరుగుతున్న ఇది. రీహాబ్కి పంపిస్తారు మా అయితే. కానీ అది వాడి చావు వాడు చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు మందు తాగితే వాడు చేస్తాడు, డ్రగ్స్ చేసుకున్న వాడే చేస్తాడు. Which is somewhat ఇలా హెచ్సియులో ఉన్నారని చెప్తున్నాడు కదా ఈయన, ఇలా చాలామందే ఉన్నారు మన దరిద్రానికి అలవాటు పడింది.
హ్మ్.
కానీ నేరం ఏంటి అంటే డ్రగ్స్ అమ్మడం, బలవంతంగా అలవాటు చేయడం. అది లావణ్య చేసింది ఆన్ రికార్డ్.
హ్మ్.
పోలీస్ కేసు ఆవిడ మీద ఉంది. ఏంటి, నలభై ఐదు రోజులు చంచల్గూడ జైల్లో ఉండొచ్చింది ఎవరు?
హ్మ్.
ఊరికైనా పెడతారమ్మా? ఐదు గ్రాముల మెత్తతోటి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. ఆ వీడియో చూసారా మీరు?
హ్మ్.
ఆ సూట్ కేసు పట్టుకొని.
యా యా చూసాను.
సో నేను ఓపెన్ చేయను, నేను ఓపెన్ చేయను, ఓపెన్ చేయను అంటూ ఉండదు. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. పెడ్లర్గానే ఈవిడ మీద సెక్షన్ బుక్ అయింది.
హ్మ్.
మస్తాన్ సాయి మీద ఏ రోజు పెడ్లర్ కేసు లేదు.
హ్మ్.
మస్తాన్ సాయి మీద ఉన్నాయి మొత్తం ఐదు కేసులు.
అటెంప్ట్ మర్డర్, డ్రగిస్ట్,
ఈవిడి మీద ఈ ఈవిడి మీద ఉన్నది ఎనిమిది కేసులు, ఇంక్లూడింగ్ ప్రీతి కంప్లైంట్. అందులో ఎన్డిపిఎస్ అంటే డ్రగ్స్ కేసుల్లో రెండు ఉన్నాయి ఈవిడి మీద. ఒకటి వరలక్ష్మి కేసు, ఒకటి ఇది. మస్తాన్ సాయి మీద ఉన్న కేసుల్లో వరలక్ష్మి కేసులో కూడా వరలక్ష్మి కేసులో కూడా మస్తాన్ సాయికి నేనే ఇచ్చాననే కన్ఫెషన్ ఉంది ఈవిడ. అంటే వీళ్ళు ఏంటంటే ఒక చైన్ పట్టుకుంటారు ఫస్ట్, నీకెవరు ఇచ్చారు, నీకెవరు ఇచ్చారు, నువ్వు ఎవరెవరికి ఇచ్చావు, ఎవరెవరికి ఇచ్చావు అంటే ఆ లింక్ మొత్తం ఇట్లా చేరి మొత్తం ఒక పన్నెండు మంది వచ్చారు, పన్నెండు మంది పదకొండు మంది వచ్చారు. సో వీళ్ళల్లో ఎవరెవరు ఎవరెవరు అని చెప్పి తీసుకున్నప్పుడు వీళ్ళ పేర్లన్నీ వచ్చినాయి. A one A two A three మెయిన్గా పవర్ఫుల్గా వాళ్ళని పెడతారు గట్టిగా. మిగతా వాళ్ళందరూ కూడా కన్స్యూమర్ కేసులు పెట్టి వాళ్ళని ఏదో చిన్న పనిష్మెంట్ ఏదో ఇచ్చేసి పంపించేస్తారు, ఇంకోసారి చేయకండి అని చెప్పి ఏదో రీహాబ్కో లేకపోతే పబ్లిక్ సర్వీస్ ఏదో చేయండి అని చెప్పి ఇది చేసి పంపిస్తారు. సో ఇప్పుడు మీరు చెప్పండి, డ్రగ్స్ కన్జ్యూమర్ వీడు, డ్రగ్ పెడ్లర్ ఈవిడే. ఈయన మీద ఉన్న ఐదు కేసులు కూడా మీకు చెప్తాను నేను. మూడు కేసులు లావణ్య పెట్టింది. ఒకటి నన్ను రేప్ చేశాడు అది ఇది అని చెప్పి. సో ఎందుకు రేప్ చేశాడు, కొట్టాడు, ఇది నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే సరే ఆ తర్వాత ఆవిడకి క్లారిఫికేషన్ ఇచ్చింది, అదేం లేదు అంత ఉత్తుది, నా చేత బలవంతంగా రాయించారు. సో ఆ కేసు పోయింది. ఇక రెండో కేసు, ఇక్కడ అదే నార్సింగ్ పిఎస్లో రాజ్ తరుణ్ మీద కేసు పెట్టడానికన్నా కొన్నాళ్ళ ముందు మస్తాన్ సాయి నన్ను వేధిస్తున్నాడు, ఎందుకంటే మస్తాన్ సాయి నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ అతనికి ఏదో వేరే ఎఫ్ఐఆర్ ఉంది అని నాకు తెలిసిపోయింది, నేను ఇంకా అతని జోలికి పోవట్లేదు, కానీ నన్ను ఏడిపిస్తున్నాడు అని అతని మీద ఒక కేసు పెట్టింది, అదొక ఎఫ్ఐఆర్. అదే నార్సింగ్ పిఎస్ విచిత్రం చూడండి, తొమ్మిది నెలల తర్వాత రాజ్ తరుణ్ నా మొగుడు అంటే ఆ ఎఫ్ఐఆర్ ఉందనే విషయం కూడా పట్టించుకోకుండా ఇంకో కేసు ఎట్లా పెట్టగలిగారు? ఏ రిపోర్టర్ కూడా, నాకు తెలిసి చాలామంది రిపోర్టర్లు కేసులు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఏసీపీ గారిని, సిఐ గారిని వాళ్ళందరినీ కూడా అడిగారు, సార్ చెప్పండి సార్ ఈ కేసు గురించి, రాజ్ తరుణ్ కేసు ఎంతవరకు వచ్చింది, ఏం చేసి, ఎప్పుడు కూడా ఇది తీసి సార్ ఆల్రెడీ మీ కంప్లైంట్ మీ స్టేషన్లోనే ఆవిడ ఇట్లా ఒకరి మీద ప్రేమించాం పెళ్లి చేసుకొని వచ్చింది కదా, how can you do this అని ఒక్క మాట వాళ్ళు ఎవ్వరు అడగలేకపోయారు. అంటే ఎవరికి తెలియదు కూడా లేండి ఆ టైంకి. బట్ నిజంగా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం, క్రైమ్ రిపోర్టర్లు అంటే తీసి చేయాలి కదా.
అంటే ఆ కేసు ఉంది అన్న సంగతి ముందు రిపోర్టర్స్ కి తెలియాలి కదా.
పోనీ ఇప్పుడు తెలిసింది కదా.
ఇప్పుడు పోలీసు పోలీసులనే నేను నా బుడిగం చేయించుకుంటున్నాను అన్న పోలీసులు నిజంగా అమ్మాయి ఒకవేళ అప్పుడు కేసు పెట్టింటే ఇదిగో ఈ కేసు కూడా అమ్మాయి పెట్టిందని వాళ్ళంతటి వాళ్ళు వచ్చి చూపిస్తారా?
అదే కదా. సో అక్కడ ఒక లాలూచి అనేది మనం, ఎందుకంటే ఎక్కడో గుంటూరులో పట్టాపురంలో పెట్టింది వీళ్ళకి తెలియకపోవచ్చు, కానీ నీ స్టేషన్లో నీ ముందు పెట్టింది తెలీదా? సరే అదైంది. ఇదైన తర్వాత సో ఇది కూడా తప్పుడు కేసు మస్తాన్ సాయి మీద. ఇప్పుడు ఈ రెండు తప్పుడు కేసులు మస్తాన్ సాయి నుంచి డబ్బులు లాగలేకపోతున్నాం, ఇంకేదో చేసి మస్తాన్ సాయి నుంచి గట్టిగా డబ్బులు లాగాలి. ఏం చేయాలి? ప్లాన్ చేసింది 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 ఈ నెల ఎలా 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 అనుకుంది. ఇంటికి వెళ్ళింది, ఆవిడ హార్డ్ డిస్క్ దొంగతనం చేసుకొచ్చింది. ఆ హార్డ్ డిస్క్లో వాళ్ళ భార్య వీడియోస్, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వీడియోస్ ఏవో ఉన్నాయి. ఆ భార్యను కూడా ఈవిడే దూరం చేసింది ఫస్ట్లో, వాడిని ఏదో రకంగా వంద కోట్ల ఆస్తి నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుందని చెప్పి అన్ని చేసి దూరం చేసింది. తర్వాత మొత్తానికి మళ్ళీ పెళ్లి చేసుకోవడం వీడి ఉద్దేశం కాదు, ఎంత కొంత లాగాలి. ఇప్పుడు డబ్బులు రావట్లేదు. తర్వాత ఆయన ఏం చేశాడు, ఇంత రేపు కేసులు పెట్టిన తర్వాత నాతో నేను నీతో నాకెందుకు అని చెప్పి ఆయన వేరే అమ్మాయితో మూవ్ ఆన్ అయ్యాడు, స్వాతి అనే అమ్మాయితో. ఆ అమ్మాయితో మూవ్ ఆన్ అయినప్పుడు ఆ అమ్మాయిని పట్టుకొని ఆ అమ్మాయి నాన్న రకాల టార్చర్ చేసి వాళ్ళిద్దరు వీడియోలు తీసి వాళ్ళ నాన్నకి పంపించి, నువ్వు వెళ్ళి దాన్ని కొట్టు, కొట్టి నాకు వీడియో తీసి పంపించు, నిన్ను అది నేను వాళ్ళ నాన్నకి పంపిస్తా, వాళ్ళ నాన్న నిన్ను కొట్టాలి, ఒక అంటే పైశాచికమైన ఆనందం అనమాట, నాకు చావు కావాలి, ఇలాంటి మాటలన్నీ. సో ఆ అమ్మాయిని అలా టార్చర్ చేసి చేస్తే ఆ అమ్మాయి కూడా బతుకు దేవుడు అని వెళ్ళిపోయింది. బట్ వెళ్తూ వెళ్తూ కేసు పెట్టేసి వెళ్ళింది అమ్మాయి. That is there. అదే నార్సింగ్ పిఎస్లో వాళ్ళన్నీ తెలుసు, వాళ్ళకి అన్నీ తెలుసు ఈ అమ్మాయి ఎలాంటిది అనేది. ఆ అమ్మాయి blackmailer, drug peddler and extortionist, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. బట్ చర్యలు ఉండవు అక్కడ, ఎందుకంటే మనం చూసాం. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ఎలా వీడిని ఇరికించాలి అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఈ హార్డ్ డిస్క్ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఈ హార్డ్ డిస్క్లో ఉన్న వీడియోలో ఉన్న యాక్చువల్గా వాళ్ళ భార్య ఈ లావణ్య కాకుండా ఇంకో నలుగురట. ఆ నలుగురికి బయటపెట్టి వాళ్ళ వీడియోలన్నీ కూడాను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, అంటే మూడు నెలల కన్నా ముందు జరిగిన భాగవతం ఏంటంటే, మీడియాకి ఎవరికి ఇవ్వకుండా ఫస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళకి వాళ్ళ నాన్న వాళ్ళకి పంపించి ఇవంతా నేను మీడియాలో పెడతాను, మీరు ఎంతో కొంత సెటిల్ చేయాలన్నట్టుగా. ఆఖరికి ఎంతో నా దగ్గర డబ్బులు అమ్మ ఏదో ఒక స్థలం అయినా రాసిస్తాను నీ పేరు మీద అనే స్టేజ్ దాకా వెళ్ళిపోయారు వాళ్ళ నాన్న వాళ్ళు, మస్తాన్ సాయి వాళ్ళ నాన్న వాళ్ళు.
ఓకే.
సో ఈ ఈ ఇది ఒక పక్క జరుగుతుంటే మస్తాన్ సాయి ఏదో రకంగా పెళ్ళాం పరువు కదా హార్డ్ డిస్క్ లో ఉన్నది, అది ఏదో ఏ మగాడైనా సరే కాపాడుకుందాం అని అనుకుంటాడు. అలా వెళ్ళాడు, చూసింది చూసింది చూసింది, వీడిని ఎక్కడ ఇరికించాలి ఎక్కడ ఇరికించాలని చెప్పింది. సరే ఆ హార్డ్ డిస్క్ తీసుకొచ్చే టైంకి వీడు ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయి, మరి ఆవిడ ఆస్థాన ఉన్నారు కదా, ఆవిడకి కొమ్ము కాసే పోలీసులో ఎవరున్నారో మరి వాళ్ళతోటి మాట్లాడింది, ఫైనల్గా అరెస్ట్ అయిపోయాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.